V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు 109 baba santh sadhananda giri బాబాజీ. బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామీజీ, ఒక శ్లోకమా అది మంత్రమో తెలియదు, నేను అది కరెక్ట్గా చెప్తున్నానని కూడా నేను అనుకోను, కానీ నేను మీకు చెప్పగలిగే ప్రయత్నం చేస్తా.
చెప్పండి.
మంత్రం మనన ఇతిత్రాయ అని చెప్పి ఏదో ఉంటుంది కదా, అంటే దాన్ని బట్టి మంత్రం అనేది మనం లోపలనే మనన చేస్తూ ఉండాలి ఎప్పుడు అని అర్థం చేసుకోవాలా? ఏం అర్థం చేసుకోవచ్చు?
ఎస్, ఇప్పుడు ఇక్కడ మంత్రం అనే మాట వచ్చేసరికి ఒక గురువు దగ్గర కొన్నాళ్ళు మనం సేవ చేసి ఆయన మెప్పు పొంది ఆయన వీడు సూటబుల్ అని అనిపించినప్పుడు, అర్హుడు అనిపించినప్పుడు ఇచ్చేది మంత్రం. మంత్రం మామూలుగా ఇవ్వబడదు, ఒక బీజాక్షరాలతో కలిపి ఇవ్వబడుతుంది. బీజ అక్షరం, దాని పేరు చూడండి ఎంత గొప్పగా ఉందో.
అవును, నాశనం లేదు.
అక్షరం అంటేనే నాశనం లేదు, బీజం అంటే గింజ. నాశనము లేని గింజను ఆయన మీ కర్ణస్థం అంటే మీ చెవులో వేస్తున్నాడు, దాన్ని మీరు కంఠస్థం చేస్తున్నారు. బయటికి చెప్పినప్పుడు ఇటు పోయేసింది బయటికి, అది మనస్సులోనే చేస్తున్నప్పుడు కంఠం నుంచి అది మీ హృదయ క్షేత్రంలో పోయి పడుతుంది. ఆ గింజ, ఆ గింజ మీ హృదయ క్షేత్రంలో పోయి పడుతుంది. మీరు చేస్తున్న సాధన, దాని మీద ఉన్న విశ్వాసము అనే నీళ్లు ఎరువులుగా మారి ఆ మొక్క ఏ రోజు, ఆ గింజ ఏ రోజో ఒక దినం మొలకెత్తి మొక్కై మొలకై మానై ఫలములను ఇస్తుంది అన్న అర్థంతో చెప్పి మీ హృదయక్షేత్రం ముందు శుద్ధంగా ఉందా లేదా అనే దానికి ఆ కాలంలో గురువులు 7 ఏళ్ళు 10 ఏళ్ళు మా దగ్గర పనిచేయి, సేవ చేయి. ఆడి హృదయక్షేత్రం మంచిగా లేకుండా ఈ గురువు దగ్గర ఈ మంత్రాలు నేర్చుకొని నేను వాడిని కొట్టేస్తా, వీడిని చంపేస్తా, ఇంత డబ్బులు సంపాదించుకుంటా అనే బుద్ధులు ఉంటే వానికి ఆ మంత్ర ఉపదేశం చేయరు.
ముందుగా అంతా అబ్జర్వ్ చేస్తారు వాళ్ళని దగ్గరగా ఉంచి.
వాని మానసిక స్థితి ఏమి, వీడు లోక కళ్యాణం కోసం పనిచేస్తాడా, నేను ఇచ్చిన మంత్రాలని తన స్వస్వార్థానికి వాడుకుంటాడా?
ఆహా.
అందుకే పూర్వకాలంలో ఈ గురు శిష్య బంధం పోగానే ఈ కాలంలో లాగా 10,000 డబ్బు ఇచ్చాను నాకు మంత్రమే అంటే ఇచ్చే కథలు కాదు అది.
అవును. ఆహాహాహా.
ముందు కొన్నాళ్ళు నా దగ్గర సేవ చేయి, ఆశ్రమం ఊడ్చు, నా బట్టలు ఉతుకు, చెరుకు పోయి నీళ్లు తీసుకురా, అడవిలోకి పోయి దర్భలు తీసుకురా, కర్రలు తీసుకురా, యజ్ఞానికి వంట వండు, వచ్చిన వాళ్ళకు పెట్టు, కఠినంగానే ప్రవర్తిస్తారు.
దీన్ని బట్టి శిష్యుడు గురువుని ఎంచుకోవడం కాదు, గురువే శిష్యుని ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఎంచుకుంటున్నాడు గురువు. తన దగ్గర 10 మంది వస్తారు.
వస్తారు.
ఆ 10 మంది యొక్క మెంటాలిటీస్ ఏమనేది గురువు ఇట్లా అబ్జర్వ్ చేస్తాడు. ఏం గురువా నాకే ఎప్పుడు చెప్తా, వీడి కోపిష్ఠుడా, వీడి కోపం తగ్గేంత వరకు వీడికి చెప్పకూడదు.
ఆహాహా! <chuckles> ఆ! చెప్పకూడదు. ఓకే.
ఇంకోడు అత్యాసపరుడు, ఎక్కువ తినేవాడు ఉంటాడు, వాణ్ణి అబ్జర్వ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరే ఎక్కువ తింటే నీలో సోమారితనం పెరుగుతుందిరా, సాధన చేయాలంటే ఒక లిమిట్గా ఉండాలిరా అని మెల్లమెల్లగా నేర్పించి వాడిని ఒక లైన్కు తీసుకొని వచ్చి ఇదంతా అయ్యి వాడు అర్హుడు అంటే వాని హృదయ క్షేత్రం ఇప్పుడు శుద్ధంగా ఉంది.
ఆ! హ్మ్. తీసుకురావాలి. హ్మ్.
అపవిత్ర భావనలు ఎప్పుడూ లేనప్పుడు వాని క్షేత్రం హృదయ క్షేత్రం శుద్ధం.
హ్మ్.
క్షేత్రం బాగుంటేనే కదా విత్తనం మొలుస్తుంది.
అంతే.
విత్తనం ఎంత శక్తివంతమైనది అయినప్పటికీ అది మొలవాలంటే క్షేత్రం కూడా బాగుండాలి.
అవును. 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 హ్మ్.
ఈ రెండింటి కలయిక అయినప్పుడు అందుకే దాన్ని బీజాక్షర సమాయుక్త మంత్రము అని అంటారు.
హ్మ్.
అందుకే ప్రతి మంత్రానికి ముందు వీటన్నిటికీ మూలమైన అక్షరాలకు మూలాక్షరాలు అకార ఉకార మకారాలు కాబట్టి ఔంకారంతోనే ప్రతి మంత్రము ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఔంకారం లేని మంత్రం మీకు ఎక్కడా కనపడదు కదా.
లేని మంత్రం. ఆ!
కొన్ని చోట్ల ఈ ఔంకారంతో కలిపి అక్షరాలు, కొన్ని చోట్ల లేకుండా.
ఆ!
పంచాక్షరి శివుడిది, ఔం నమ శివాయ అంటాను.
అవును. అంటాం.
అప్పుడు దాని పేరు ప్రణవ పంచాక్షరి, ప్రణవ సహిత పంచాక్షరి.
హ్మ్. సహిత పంచాక్షరి.
ఔం నమో నారాయణ అన్నప్పుడు ఔం అక్కడ కౌంటింగ్
హ్మ్. హ్మ్.
అష్టాక్షరి.
అవును.
ఔం నమో భగవతే వాసుదేవాయ అన్నప్పుడు ద్వాదశాక్షరి, అక్కడ కూడా ఔం పలకబడుతుంది.
హ్మ్. పలకబడుతుంది.
ఇక్కడ శివుని దగ్గర ఔం పలకబడలే.
హ్మ్.
ఎంతన్ని ఉన్నాయమ్మా విచిత్రాలు చూడు.
అవును.
మరి అహంకారం ఉండాలా అంటున్నానా నేనే?
ఆ!
మరి అహంకారం లేని దేవుళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఎవరు స్వామీజీ?
మరి చూడు, మరి ఆలోచించు.
గణపతా? గణపతా?
ఔం గం గణపతియే నమః అంటాం,
ఆ! అంటాం. మరి?
ఆలోచించు.
నా చిన్ని బుర్రకు తట్టటం లేదే.
రామ్ అనే దాంట్లోనూ ఔం ఉంది.
హ్మ్.
ఔం శ్రీరామ ఎక్కడన్నా చూసావా?
లేదు.
సీతారామ, జానకిరామ, రఘురామ, కౌసల్యరామ, దశరథ రామ ఇంతే ఉంటాయి తప్ప ఔం శ్రీరామ అని ఎక్కడా మంత్రం ఉండదు.
ఆ! హ్మ్. అవును. అవును.
ఒక్కడికి చెప్పా, ఇంకోడు ఉన్నాడు
ఆ! ఇంకెవరు? <laughs>
దత్త భగవానుడు.
ఓకే.
ఆయనకు ద్రాం దత్తాత్రేయ అని వస్తుంది కానీ ఓం దత్తాత్రేయ ఉండదు ఎక్కడ.
ఆహా!
అంటే వీటి వెనకాల కూడా ఆంతర్యం ఏమైనా ఉందా అలా ఉండకపోవడానికి?
ఇదే అర్థము. రామ్ అంటున్నప్పుడు దాంట్లో అకార ఉకార మకారాలు మూడు వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తుంది, వచ్చేసినాయి. అవును.
రామ్ అంటున్నప్పుడు కూడా అదే వస్తాను. అందుకే హనుమంతుల వారు ఈ ఏకాక్షర రామ్ రామ్ అంటే ఔం ఔం అనేది రోమ రోమాల్లో నింపుకోబట్టి అంతటి శక్తివంతుడు అయిపోయినాడు.
అవును అవును.
ఒక్క మన మెదడులోనే 10,000 కోట్ల న్యూరాన్స్ ఉన్నాయి. 1.5 కేజీ బరువులో అన్ని న్యూరాన్స్ ఉంటే 60 కేజీల ఈ బాడీలో ఎన్ని కణాలు?
ఉంటాయి.
ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లాస్మా. ప్లాస్మా అంటే అది కణాలే. ఇన్నిటినీ కూడా నీవు ఎప్పుడైతే ఓంకారమయం చేస్తావో విశ్వంతో నువ్వు లయమవుతావు. కలియుగంలో ఈ 70 80 ఏండ్ల, 100 ఏండ్ల, 120 ఏండ్ల మ్యాక్సిమం వయస్సులో కూడా ఆడు పుట్టినప్పటి నుంచి మంత్ర సాధన ఓంకార సాధన చేసినా అన్ని కణాలను నింపుకోలేడు. దైవానుగ్రహం ఉంటే అది అవుతుంది, సంకల్ప శక్తి.
ఓకే. మంచి విషయాలు తెలియజేశారు. మరిన్ని విషయాలు మరొక వీడియోలో మాట్లాడుకుందాం.
మా గురుదేవుని కటాక్షం తల్లి.
ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.